సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
భారత రాష్ట్రపతి భవనం దేశానికే గర్వకారణం. అయితే ఆ భవనానికి మరింత టీవీని, రాజసాన్ని తెచ్చేదెవరు? అవి మనుషులు మాత్రమైతే కాదు, ప్రెసిడెంట్స్ బాడీగార్డ్లోని అశ్వాలు. అవును, ఇవి సాధారణ గుర్రాలు కావు. సూర్యుని పుత్రులుగా, శక్తికి విశ్వానికి ప్రతీకలుగా నిలిచే దివ్య రూపాలు. భారత రాష్ట్రపతి ఎక్కడికి వెళ్ళినా ఆయన రథానికి ముందు నడిచే ఈ గుర్రాల డెక్కల చప్పుళ్ళు వింటేనే శత్రువు గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. రాష్ట్రపతి భవన్ తాజాగా విడుదల చేసిన ఓ వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తోంది. అసలు ఈ గుర్రాల ప్రత్యేకత ఏంటి? వీటిని ఎలా ఎంపిక చేస్తారు? ఆ ఆసక్తికరమైన కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెజిమెంట్కు దాదాపు రెండు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉంది. పదిహేడు వందల డెబ్బై మూడులో ప్రారంభమైన ఈ ప్రెసిడెంట్స్ బాడీగార్డ్ రెజిమెంట్ భారత సైన్యంలోనే అత్యంత పురాతనమైంది, అలాగే విశిష్టమైంది కూడా. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నుంచి నేటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి వరకు అందరికీ రక్షణగా, ఒక గౌరవ సూచికగా ఈ దళం సేవలందిస్తోంది. ఇది కేవలం ఒక మిలిటరీ యూనిట్ మాత్రమే కాదు, భారతీయ సంస్కృతికి, సార్వభౌమాధికారానికి ఒక సజీవ సాక్ష్యం. మరి ఈ దళంలోకి ఏ గుర్రం పడితే అది రాగలదా? అస్సలు కుదరదు. దీని ఎంపిక ప్రక్రియ చాలా కఠినంగా ఉంటుంది. ఎత్తు, ఆరోగ్యం, శరీర ఆకృతి, స్వభావం, ఇలా ప్రతి విషయంలో కూడా ది బెస్ట్గా ఉంటేనే దీనికి అర్హత లభిస్తుంది. ముఖ్యంగా ఇందులో మూడు రంగుల గుర్రాలకు మాత్రమే స్థానం ఉంటుంది. Bay horse, dark bay horse, grey horse. రాష్ట్రపతి కాన్వాయ్ వెళుతున్నప్పుడు ముందుగా గ్రే కలర్ గుర్రాలు, వెనుక డార్క్ కలర్ గుర్రాలు వెళ్తాయి. అది ఒక నిబంధన. ఆ దృశ్యం చూసేందుకు నిజంగా రెండు కళ్ళు చాలవు. ఏవి పడితే ఆ గుర్రాలను తీసుకోరు. సుమారు ఐదేళ్లు నిండిన యువ గుర్రాలను దీనికోసం ఎంపిక చేస్తారు. ఆ తర్వాత దాదాపు రెండేళ్ల పాటు కఠోరమైన శిక్షణ ఉంటుంది. తుపాకీ శబ్దాలకు భయపడకూడదు, జనం మధ్యలో బెదిరిపోకూడదు, క్రమశిక్షణ తప్పకూడదు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే గుర్రానికి దానిని నడిపే సైనికుడికి మధ్య ఉండే బంధం. సైనికుడు తన రోజులో డెబ్భై శాతం సమయం ఆ గుర్రంతోనే గడుపుతాడు. దానికి స్నానం చేయించటం, తినిపించటం, రెడీ చేయటం అదొక బాధ్యత కాదు, ఒక స్నేహం.
ఆ ప్రేమ ఉంది కాబట్టే అవి యజమాని మాటను జవదాటవు. పోలో గ్రౌండ్ అయినా రిపబ్లిక్ డే పరేడ్ అయినా ఈ గుర్రాల టీవీ ముందు మరేదీ సరిపోదు. ఈ వీడియో ద్వారా రాష్ట్రపతి భవన్ చెప్పేది ఒకటే, ఇవి కేవలం జంతువులు కాదు, భారతీయ సైనిక పటిమకు, మన సంప్రదాయానికి నిలువుటద్దాలు. దేశాధినేతకు రక్షణగా నిలిచే ఈ మూగజీవాల త్యాగం, క్రమశిక్షణ నిజంగా అద్భుతమే అని చెప్పాలి.